Welcome to Shailaja Skills. జై శ్రీమన్నారాయణ. యాదాద్రి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలోని శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవాలయంలో హోమం, పూర్ణాహుతి అనంతరం ధ్వజారోహణ నిర్వహించారు. వైఖానసాగమయుక్తంగా ఇంద్రాది అష్టదిక్పాలకులు, సకల దేవతలు, భూత ప్రేత, యక్ష, రాక్షస, గంధర్వ, కిన్నెర, కింపురుషాది దేవగణాలు సప్త అధోలోక జీవులను స్వాగతిస్తూ ధ్వజస్తంభంపై గరుడ పతాకాన్ని ఎగరేయడమే ధ్వజారోహణం అని యజ్ఞాచార్యులు శ్రీమాన్ ప్రతాపురం వెంకటశేషాచార్య స్వామి తెలిపారు.
ఓం నమో భగ నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణం ఉత్సవాల సందర్భంగా గరుత్మంతుని కళ్యాణం కూడా నిర్వహిస్తారు. దేవతలందరినీ స్వామివారి కళ్యాణోత్సవానికి గరుత్మంతుని కళ్యాణం ద్వారా ఆహ్వానించడం కూడా జరుగుతుంది. ధ్వజస్తంభం మీద ఎగిరే గరుడ పతాకమే సకల దేవతలకు ఆహ్వాన పత్రము. అలాగే కళ్యాణ ఉత్సవాలకు దుష్టశక్తుల వల్ల ఎటువంటి అవరోధాలు లేకుండా ఉండేందుకు కూడా ధ్వజారోహణ నిర్వహిస్తారు. ధ్వజస్తంభానికి మామిడి ఆకులు, దర్భలు కట్టి గరుత్మంతుని చిత్రం గీసిన వస్త్రాన్ని అర్చకులు ఎగరేశారు. గరుత్మంతుడు పక్షిరాజు. శ్రీ మహావిష్ణువుకు వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతడు మహాబలశాలి, వినయశీలి. గరుత్మంతుడు తన తల్లికి దాస్యం నుండి విముక్తి కలిగించారు.
గరుడముద్దను పైకి ఎగరవేయడం అనేది గరుత్మంతుడికి నైవేద్యంగా పెడితే దాన్ని తీసుకొని తిరిగి ఆయన ప్రసాదంగా మనకి ఇస్తున్నట్లు. గరుత్మంతుడి కళ్యాణం అనంతరం గరుడముద్దలను పైకి ఎగరేశారు. గరుడముద్దల కోసం భక్తులు అధిక సంఖ్యలో ఎగబడ్డారు. గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆరోగ్య సమస్యల నుండి విముక్తి, సకల సౌభాగ్యాలతో విలసిల్లడంతో పాటు సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడి ప్రజల విశ్వాసం. గరుడ ప్రసాద వితరణ అనంతరం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామికి అర్చకులు ఆరగింపు చేసి భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామికి జై.